జంతువులకు కూడా విశేష భక్తి ఉంటుందని, అవి నిరంతరం భగవంతుని స్మరిస్తూ ఉంటాయని, లేకపోతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దైవ కార్యక్రమాల్లో పాల్గొంటాయని కానీ, లేకపోతే వాటి ఆలయ సంరక్షణలోనే రక్షణగా ఉంటాయని మళ్ళీ ఎంతమందికి తెలుసండి? అలాంటి వాటిలో ఒకటైనటువంటిది బబియా అనే మొసలి. మన అందరికీ తెలుసు అనంత పద్మనాభ స్వామి ఆలయము. ఈ ఆలయంలోని ఒక్క కొలను ఉందండి. ఆ కొలను చుట్టుపక్కల నదులు కానీ సముద్రాలు కానీ ఏమీ లేవు మొసళ్ళు రావడానికి. అయితే చాలా కాలం క్రితమే, అంటే పూర్వీకుల నుంచే అక్కడ ఇదివరకు ఒక మొసలి ఉండేదంట. ఆ మొసలి ఎవరికీ హాని తలపెట్టకుండా ఓన్లీ శాకాహారమే తింటూ పూజారులు ఇచ్చిన ఆ అన్న ప్రసాదాలను స్వీకరించేదంట. కొన్ని కొన్ని సమయాల్లోని అది కొలంలోంచి బయటకు వచ్చి స్వామివారి గుడి దగ్గరికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళిపోయేదంట. అలాగే అది కొన్ని సంవత్సరాలు ఉండి చచ్చిపోయింది. తర్వాత మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, సేమ్ అలాగే ఇంకొక మొసలి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందంటే నదులు లేవు, సముద్రాలు లేవు, కానీ కొలంలో నుంచి వచ్చింది. అయితే దాని పేరే బబియా అనమాట. ఈ బబియా సేమ్ ఎవరికి హాని తలపెట్టకుండా పూజారులు ఇచ్చిన అన్నాన్ని మాత్రమే సేవించేది. అప్పుడప్పుడు వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళిపోయేది. అయితే ఇది 9th October 2022 వరకు బతికుంది. తర్వాత దానికి ఏజ్ అయిపోవడంతో అది చచ్చిపోయింది అనమాట. సేమ్ ఇదివరకు ఎలా జరిగిందో అలాగే ఈ బబియా మొసలు చచ్చిపోయిన తర్వాత కూడా మళ్ళీ రీసెంట్గా ఇంకొక మొసలి రావడం మొదలుపెట్టింది. అసలు ఎక్కడి నుంచి వస్తుందో ఎలా వస్తుందో తెలియదు. మనందరికీ తెలుసు గజేంద్ర మోక్షం జరిగిందని. గజేంద్ర మోక్షం జరగడం వల్ల ఈ ఘట్టాలకి సాక్ష్యంగా, లేకపోతే వెనకాతల ఏవో సంఘటనలు ఉండడం వల్ల ఈ మొసలి స్వామివారిని సేవించుకోవడానికి వస్తుందో అన్నట్టుగా స్వామివారి సంరక్షణకి నిదర్శనంగా ఆ కొలంలోని ఉండి రక్షిస్తుందేమో ఆలయాన్ని అన్నట్టుగా ఉందన్నమాట. ఇదండి ఈ భవ్య మొసలి గురించి నేను తెలియజేయాలనుకుంది. ఇలాంటివి విన్నప్పుడు కానీ చూసినప్పుడు కానీ ఎంత అద్భుతమైన సంఘటనలు విశేషాలు మన భారతదేశంలో ఉన్నాయో అనిపిస్తుంటుందండి. ఈ